హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. అవి ఏమున్నాయో చూసి మొత్తం తెంపేసుకుందామండి. ఈరోజు అయితే ఫస్ట్ బీరకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ బీరకాయలు మొన్న హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కొన్ని పిందెలు లెక్క ఉండే కదా, ఆ పిందెలు అయితే ఎంత పెద్ద సైజు వచ్చినాయో చూడండి. బీరకాయలు అయితే మళ్ళీ మంచిగా రెడీ అయినాయి. ఇవి మొత్తం తెంపేసుకుందాం. ఇక చూడండి, మన గార్డెన్లో విపరీతమైన బీరకాయలు వస్తున్నాయండి. ఇవి హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ తర్వాత పూత కాత మంచిగా వస్తుంది. ఇవి ఇక్కడ ఇవి పిందెలు ఉన్నాయి, ఇది కూడా కొంచెం పిందెలు ఎక్కువ ఉంది. ఇవి పెద్దగా అయిపోతాయి. ఇప్పుడైతే ఫస్ట్ మనం బీరకాయలు అయితే కట్ చేసుకుందాం. చూడండి బీరకాయ చూస్తురా, బీరకాయలు ఎంత హెల్దీగా వస్తున్నాయో మన గార్డెన్లో, సూపర్ వస్తున్నాయండి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇది కట్ చేద్దాం. చాలా మంచిగా వస్తున్నాయి మన గార్డెన్లో కూరగాయలు అయితే. ఈ బీరకాయలే కాదండి, అన్ని కూరగాయలు అయితే మంచిగా వస్తున్నాయి ఈసారి మన గార్డెన్లో. ఇవైతే ఇక్కడ పెట్టుకుందామండి. ఇది చిన్నగా ఉంది, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇది కూడా పిందె లెక్క ఉంది. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇది కట్ చేద్దాం. ఈడొకటి చిన్నదయ్యి ఇట్లా అయిందండి. ఇక్కడ చూడండి నేతి బీర ఎంత మంచిగా అవుతుందో. ఇది నేను ఇప్పుడే చూస్తున్నానండి, ఇప్పుడే చూస్తున్నా నేను. చూడండి, మనకు తెలియకుండానే నేతి బీర రెడీ అయింది. మళ్ళీ పైన కూడా ఒకటి అయింది చూడండి. వావ్, తేనెటీగలు వస్తున్నాయి కదండి, నాకు తెలియకుండానే. వావ్, ఇది ఇప్పుడైందో తెలియదండి, ఇప్పుడే చూస్తున్నా. ఇక్కడ నేతి బీర కనిపిస్తుందా మీకు? ఇది కట్ చేసుకుందాం.
ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, మర్చిపోయినా.
ఇవి కట్ చేసుకున్నాక నేతి బీర కట్ చేసుకుందాం. ఇగో ఇక్కడ, ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. ఇగో ఈడ ఒకటి ఉందండి లోపల. చాలా ఉన్నాయండి బీరకాయలు. ఇగో చూడండి, ఇక్కడ మనకు రోజు నేను నిన్ననే చెప్పాను కదండి, ఇగో తేనెటీగలు చూడండి ఎంత బాగా పాలినేషన్ చేస్తున్నాయో. ఇగో ఈ పువ్వు కూడా ఇగో చూడండి, పై ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఎన్ని వస్తున్నాయో చూడండి. ఇగో ఇవన్నీ తేనెటీగలేనండి. అందు గురించి పాలినేషన్ చేసినట్టున్నాయి. అసలు నేను ఇది పాలినేషన్ చేయలేదండి, ఇది ఎప్పుడు పిందె అయింది కూడా నాకు తెలియదు. ఇగో ఇలా రెడీ అయింది, ఇప్పుడు చూస్తున్నా నేను. ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి, ఖరాబ్ అయిపోయింది అంటే ఇట్లా అందులో ఇరుక్కుందనమాట, చూడలేదు కదా నేను. అయినా ఏం కదండి, పైన చెక్కు తీసేస్తాం కదా, చెక్కు తీసేసి మంచిగా వండుకోవచ్చు. ఇక్కడ పిందె కూడా ఏం చూడండి, ఇది కూడా పెద్దగా అయినాక హార్వెస్ట్ చేసుకుందాం. ఇది మంచిగా ఇట్లా బుషిగా వచ్చింది కదా గుబ్బూరుగా, దీని లోపల ఎన్ని అయినాయో మనకు కనిపిస్తలేదు అనమాట. చూడండి మన గార్డెన్లో బీరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు మనము బెండకాయలు తెంపుకుందామండి. ఇక్కడ బెండకాయలు చూడండి మన గార్డెన్లో ఎంత బాగా వస్తున్నాయో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గ్రీనరీగా లేతగా గుత్తులు గుత్తులుగా సూపర్ వస్తున్నాయి చూడండి. అక్కడ చూడండి బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయో మన గార్డెన్లో. చూస్తారు కదండి ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే మొత్తం కట్ చేసుకుందాం మనం. మన గార్డెన్ అయితే చాలా బాగా వస్తుందండి. నిన్న నుంచి మంచిగా చిన్నగా వర్షం పడుతుంది, సన్నగా, అంటే ఎక్కువ పడట్లేదు కానీ ఎండ లేదు, వాతావరణం అయితే కూల్గా ఉంది. సన్న సన్నం ఇట్లా ముసురులాగా వచ్చేస్తుంది అనమాట వర్షం. మొక్కలకైతే హ్యాపీ ఉంటుంది ఇట్లా వాతావరణం ఉంటే, మనకు కూడా. బెండకాయలు అయితే అన్నీ లేతగా ఉన్నాయండి ఈరోజు అయితే, మంచిగా ఉన్నాయి. చూడండి ఎట్లా వచ్చినాయో, ఎన్ని వచ్చినాయో చూడండి మొక్కకి. నేను ఎరువు వేసుకోవాలండి, పశువుల ఎరువు వీడియో పెడదామని అస్సలు అయితలేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా సన్న, అంటే చిన్న చిన్నగా, ఇక మనము ఒకసారి పశువుల ఎరువు వేసుకున్నాం అనుకోండి ఇంకా మంచిగా వస్తుంది పంట. రోజు హార్వెస్ట్లు అవుతున్నాయి. ఇగో ఇక్కడ చూడండి ఈ కొమ్మకి ఇంకా ఉన్నాయి చూడండి. అసలు ఎంత బాగా వస్తున్నాయో. మన మిద్దె తోటలోనే ఇంత మంచిగా వస్తే ఇంకా పంట భూముల్లో ఇంకెంత మంచిగా వస్తాయో అనిపిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. మనం మనంతలా మనము ఇట్లా కష్టపడి పెంచుకున్న చెట్లు ఇట్లా మంచిగా మనకు ఫలాన్ని ఇస్తుంటే, పంటని ఇస్తుంటే ఆ సంతోషం అయితే చాలా ఉంటుందండి. అది మన గార్డెన్స్ మాత్రమే తెలుసు, మనం పెంచిన వాళ్ళకే తెలుస్తుంది. ఇది మనంతల మనం పెంచి మనంతల మనం ఇంట్లో వంట చేసుకుని తింటే ఆ తృప్తి అలాగనే ఉంటుందండి, హ్యాపీనెస్గా ఉంటుందన్నమాట. ఇంత పెస్ట్ కూడా లేదు చూడండి, చాలా బాగున్నాయి బెండకాయలు అయితే.
ఇక్కడ ఉన్నాయి చూడండి. నేను 20 లీటర్స్ బకెట్లో ఎన్ని మొక్కలు అంటే 1 2 3 4 5 6 7 మొక్కలు అయితే ఉన్నాయండి. 7 మొక్కలకు కూడా పంట అయితే ఎంత బాగా వస్తుందో చూడండి. ఎన్ని విత్తనాలు నాటుకోవాలని అడుగుతురు కదా, చూడండి 20 లీటర్స్ బకెట్ చిన్న బకెటే కదా, అయినా సరే అన్ని మొక్కలు వేసుకున్నా అయినా ఇంత పంట వస్తుంది చూడండి. బలం ఉంటే మనం ఎన్ని మొక్కలు వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. ఇవి చూడండి బలంగా వచ్చినాయి, మళ్ళీ హెల్తీగా వచ్చినాయి చూడండి మళ్ళీ మొక్కలు కూడా. చూడండి 3 చెట్లకే ఎంత టైం పడుతుందో మనకి, ఎన్ని వస్తున్నాయో. ఈ బెండ చెట్లు కొంచెము మనకు ఆకులు తగిలితే దురద పెడుతుందండి, అయినా సరే ఇక తప్పదు తెంపుకోవాలి కదా. కొంచెం చిన్నవి కూడా తెంపేసుకుంటున్నా, లేకపోతే 2 రోజులకే మళ్ళీ ఇవి హార్వెస్ట్కి వస్తాయి. చూడండి ఇగో ఈ 3 చెట్లకే కేజీ అన్ని వచ్చినాయి. ఈడ ఇంకొకటి ఉంది తెంపుకుందాం. ఇగో చూడండి ఇంకా ఉన్నాయి, అయిపోలేదు, అయినా సరే కేజీ వరకు వచ్చినాయి 3 చెట్లకే. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి. ఏడు అవి ఉండని లేత ఉన్నాయి. ఇదా అమ్మో అవునా. ఇక్కడ చూడండి ఇంకోటి ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయి. మనము మట్టిలా ఎరువు ఎక్కువ కలుపుకోవాలండి. మట్టిలో కలుపుకుంటేనే ఇట్లా వస్తుంది చూడండి. ఫస్ట్ మనం మట్టిలా ఎరువు కరెక్ట్ కలుపుకోవాలి. పశువుల ఎరువు కొంచెం వేపపిండి కొంచెం మట్టి కలుపుకున్నాం అనుకోండి, కలుపుకొని ఇట్లా మొక్క నాటుకుంటే ఇట్లా బలంగా వస్తుంది అనమాట. తర్వాత మనము అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఎరువులు ఇచ్చుకోవాలి, లిక్విడ్లు ఇచ్చుకోవాలన్నమాట. ఇక చూడండి ఈ చెట్టుకు కూడా ఉన్నాయి, ఇక ఈ మొక్కకు కూడా ఉన్నాయండి.
స్టార్టింగ్లో ఈ 4-5 మొక్కలకు ఎక్కువ రాలేవు, ఇప్పుడు బాగా వస్తున్నాయి చూడండి. బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి మంచిగా మళ్ళీ వస్తున్నాయి పంట. ఇంకేడున్నాయి? అక్కడ ఒకటి ఉంది చూడండి. చూడండి ఇక్కడ చూస్తారు కదా ఎన్ని మొక్కలు, 1 2 3 4 5 6, 6 బకెట్లలో ఇగో 1 కేజీన్నర వరకు వచ్చినాయండి. ఇంకొక మొక్కకు ఉన్నాయి, తెంపుకుందాం రండి. అండి ఈ మొక్కకు కూడా అయినాయి. ఇక్కడ 2 ఉన్నాయి చిన్న చిన్న మొక్కలు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఒకటి తెంపేద్దాం, ఇక ఇది ఒకటి తెంపేసుకుందాం. ఎంత బాగున్నాయి చూడండి బెండకాయలు. చూడండి లేత ఉన్నాయి బెండకాయలు అయితే. చూడండి ఇంత పెద్దగా ఉంది కదా బెండకాయ. ఇగో చూడండి కట్ చేస్తే మంచిగా ఇరిగిపోయింది చూడండి, లేత బెండకాయ. ఇగో చూడండి ఎంత లేతగా ఉన్నాయో, పెద్ద సైజు ఉన్నా కూడా. ఎవరైనా చూస్తే ముదిరిపోయినాయి అనుకుంటారు కదా, అస్సలు ముదిరిపోలేవండి, మంచిగా లేతగా ఉన్నాయి బెండకాయలు అయితే. ఇట్లా బలం ఉంటే పెద్ద సైజు వచ్చినా కూడా లేతగా ఉంటాయి అన్నమాట. వంకాయ మొక్కలకైతే చాలా హీల్డ్ వచ్చిందండి. కొత్త కొత్త వంకాయ మొక్కలు నాటుకున్నా కదా, వచ్చిన వాటికైతే ఆడాడ వచ్చినాయి, వాటికైతే మంచిగా హార్వెస్ట్ వచ్చింది. అది తెంపేసుకుందాం. చూడండి ఇక్కడ కొత్త మొక్క, ఈ వంకాయలు చూస్తున్నా మీరు ఎంత బాగున్నాయో చూడండి. ఇగో ఇంతవరకు వచ్చినాయి చూడండి వంకాయలు. కొత్త మొక్కకు ఎంతగానో గుత్తులు గుత్తులుగా వచ్చినాయో. ఇక్కడ కూడా ఉంది చూడండి లోపల, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇగో ఇవి కట్ చేసుకుందామండి. చూడండి ఇగో ఈ మట్టిలో నేను పశువుల ఎరువు చూస్తారు కదా, ఇది పశువుల ఎరువు, మట్టి, వేపపిండి, గుప్పెడంతా వేపపిండి. పశువుల ఎరువు 50%, మట్టి 50%, 10% వేపపిండి వేసి ఈ మట్టి ఈ బకెట్లో నింపుకున్నానండి. నింపుకొని మొక్క నాటుకున్నా, ఎంత బాగా వస్తుందో. ఇంకా వేరే నేనైతే ఏ పోషకాలు ఇంక ఇవ్వలేదు, అదే మస్తు అవుతుంది అనమాట.
చూడండి వంకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో. ఇగో ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఇగో చూడండి, కట్ చేద్దాం. ఇది కొత్త మొక్క కదా, చిన్నగా ఉంది. ఇది కత్తెరతో కట్ చేయకుంటే మొక్క ఊడొస్తుందండి. ఇగో ఇక్కడ చూద్దాం, ఇంకా అయినాయేమో. ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఇంకా వీటికి ఇగో ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇక్కడ చూడండి, ఇది కూడా కొత్త మొక్క, కొత్త మొక్క కూడా అయినాయి. ఇగో ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది. కట్ చేద్దాం, ఇవి కూడా కట్ చేద్దామండి, మళ్ళీ ముదిరిపోతాయి. ఇది పాత మొక్కనండి, దీన్ని కూడా కట్ చేద్దాం. మంచిగా అయినాయి చూడండి. ఇగో ఇక్కడ వరకు అయినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి రౌండ్గా, రౌండ్ బ్లాక్ వంకాయలు అనమాట. చూడండి, రౌండ్ బ్లాక్ వంకాయలు ఇప్పటిదాకా తెంపినాయి, కొంచెం ఎగ్ ఆకారంలో ఉండే. బా ఎంత బాగా వచ్చినాయి చూడండి వంకాయలు, ఇట్లా అనంగానే వస్తున్నాయి. చూస్తురా, ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి పిందెలు లెక్క. తర్వాత తెంపుకుందాం. ఇక ఇగో ఇవి చిన్నగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి వంకాయలు. ఇగో ఈ పాత మొక్కలకు మంచిగా అవుతున్నాయి. ఆకులు మాత్రం రెడ్గా అవుతున్నాయండి. ఆకులు కట్ చేసుకోవాలి, మొత్తం తీసేయాలి పండాకులు. చూడండి కాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఆకులన్నీ తీసేసి ఎరువు వేసుకుంటే మళ్ళీ మంచిగా అవుతాయి అన్నమాట. లేతగా ఉంది, ఇవి ఇక్కడ వేసుకుందాం.
చాలా ఉన్నాయి దీన్ని కూడా. చూడండి, ఒక్క మొక్కకి ఇన్ని వచ్చినాయి. ఈ చెట్టుకైతే మంచిగా వస్తున్నాయి వంకాయలు. చూడండి, ఎప్పుడైనా ఈ చిన్న చెట్టుకు భలే వస్తాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. ఇన్ని అయితే తెంపుకున్నానండి, మిగతా అయితే లేతగా ఉన్నాయి. అంతే ఉన్నాయి. ఒక చిన్న ఉంది కానీ పిందెలు లెక్క ఉన్నాయండి. వంకాయలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు చిక్కుడుకాయ ఉందండి, కట్ చేసుకుందాం. ఇది తెంపేద్దామండి. ఇట్లనే కొమ్మ కట్ చేద్దామంటే పూతలు ఉన్నాయి. టకటక తెంపేసుకుందాం. ఇక మంచిగా వస్తుంది మన గార్డెన్లో చిక్కుడుకాయ అయితే. ఇవి పాత మొక్కలండి, కొత్త అయితే కాదు. ఇది లేతగా ఉందండి, రెడీ అయింది అయితే కట్ చేసుకుందాం. ఇవి కూడా చాలా లేతగా అనిపిస్తున్నాయి, ఇవి కూడా లేతగా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ తర్వాత హార్వెస్ట్ చేసుకుందామండి. ఇంకో మొక్కకు చాలా రెడీ అయినాయి ఇవన్నీ. ఇగో ఈడొక్కటి రెడీ అయింది చూడండి, ఇక్కడ రెడీ అయింది. ఇది కట్ చేద్దాం. చూడండి ఎట్లున్నాయో, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇది ఒక కొమ్మ కట్ చేసుకుందాం. ఇది నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా మంచిగా అయ్యేటట్టుంది. అన్నీ లేతగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా లేతగానే ఉన్నాయి. అయినా సరే ఇది ఒక్క కొమ్మ కట్ చేద్దాం. ఇగో ఇదంతా లేతగా ఉందండి. ఇక్కడ మంచిగా అయింది చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగుందో. ఇది మొత్తం కట్ చేసుకుందాం.
ఇక్కడ సీడ్కి రెడీ అయింది చూడండి. సీడ్కి వచ్చేటి సీడ్కి వస్తున్నాయి మనకు, ఆ కూరకాయ వచ్చేటి కూరకు వస్తున్నాయి. ఇగో ఈడ కూడా ఒకటి సీడ్కి రెడీ అయింది. ఇదంతా తెంపేటకల్లా చాలా టైం పడుతుందండి. ఈ పూతలు లేకుంటే అట్లనే మనం కొమ్మలు కట్ చేస్తుంటే తొందర అయిపోతుండే. పూతలు ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంతగానో ఉందో చూస్తారా. ఇట్లా కావాలి కాయ. ఇట్లయితే ఇట్లా కొమ్మనే కట్ చేసుకోవచ్చు. చూడండి కొమ్మ ఎంత లేతగా ఉంది. ఈ ఒక్క చెట్టుకు తెంపుకుందామండి. ఇది కొమ్మలతో కట్ చేద్దామండి. ఇది కొమ్మలతో కట్ చేద్దాం, పూత లేదు కదా. ఇట్లా కట్ చేసుకుంటేనే బ్రాంచెస్ వస్తాయండి. చూడండి, చెట్టుకైతే చాలా వస్తుందండి కాయ అయితే. చూస్తారు కదండి ఎంత బాగా వస్తుందో. వీటికి పూత లేదు కాబట్టి ఇట్లా కొమ్మలతో కట్ చేసుకుంటున్నా. ఇంకా ఉందండి, ఇది ఇక్కడ పెట్టుకుందాం.
చాలా ఉంది చూడండి. ఇక్కడ మళ్ళీ కొత్త చిగుర్లు మంచిగా వస్తున్నాయి చూడండి. మొత్తం అయితే ఉన్న కాడికి అయితే తెంపేసుకున్నానండి. రెడీ అయింది మొత్తం తెంపేసుకున్నా. ఇంకా అక్కడ చూసిరు కదండి, 2-3 చెట్లకైతే చాలా లేతగా ఉంది. అవి రెడీ అయినాక కట్ చేసుకుందాం. ఇదైతే మనకు ఒక రోజుకు మంచిగా సరిపోతుందండి. ఇక ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదా, ఈ పూతలు కూడా పిందెలు లెక్క అవుతాయి. ఈ చిన్న చిన్నవి కూడా మంచిగా రెడీ అవుతాయి. ఇక్కడ మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చేటి వస్తూనే ఉంటాయి. మనం కొత్తగా నాటుకున్నాం కదండి ఇక్కడ చెట్టు చిక్కుడు, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇవి అయిపోయే లోపు మళ్ళీ అక్కడ చిక్కుడుకాయ రెడీ అవుతుంటుంది. అక్కడ కూడా నేను తీగ చిక్కుడు ఒకటి నాటుకున్నా. ఇట్లా ఒకటి అయిపోతుంటే ఒకటి మనము ఎప్పుడు మన గార్డెన్లో ఒక పంట అయిపోతుంటే ఇంకో పంట రెడీ కావడానికి మనము ఇట్లా వేసుకుంటే ఇది ఐదు అయిపోయే లోపు ఇంకోటి వచ్చేటట్టు మనం చూసుకోవాలండి. అట్లయితే మన దగ్గర ఎప్పుడు హార్వెస్ట్లు అయితే ఎప్పటికి వస్తుంటాయి. మనము బయట కొనకుండా మన మిద్దె తోటలో మన పంట మనం పండించుకొని మంచిగా తినొచ్చు అనమాట. ఒకటి అయిపోతుంటే ఒకటి మనం ఇట్లా రెడీ పెట్టుకోవాలి పంట. ఇప్పుడు కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. దొండ చెట్టు అయితే ఇట్లా రెడ్గా అయిపోతుందండి. ఈ ఆకులు ఇవి ఏం కాదు, ఎండిపోయి రాలిపోతాయి. మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చేటివి కూడా వస్తూనే ఉన్నాయి. ఇగో పక్కకెళ్ళి చిగుర్లు వస్తున్నాయి. ఇక ఇన్ని ఆకులు తీసేయాలంటే చాలా టైం పడుతుంది కదండి, మనకు టైం ఉండదు. ఇవన్నీ ఒకటొకటి తీయాలంటే కష్టం అవుతుంది. ఎండిపోయి ఇవే రాలిపోతాయి. కొంచెం ఇట్లా ఎర్రగా కనిపిస్తుంది, ఏమనుకోకండి. దొండ చెట్టు చూస్తే ఇట్లుంది కదా, కాయలు అయితే చాలా వచ్చినాయండి, విపరీతం కాయలు ఉన్నాయి. ఈ బుట్ట అయితే నిండిపోతుంది, ఇంకెక్కువనే ఉన్నాయి. మొత్తం తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి కాయలు మంచిగా వచ్చినాయి. ఈ దొండ చెట్టు అంతేనండి, ఒకసారి గ్రీన్గా ఉంటుంది, ఒకసారి ఇట్లా అవుతుంటుంది, మళ్ళీ అదే మంచిగా అవుతుంది. ఇక్కడ ఉంది.
చూస్తారు కదండి ఎంతగానో కాయలు వస్తున్నాయో. బో, ఈ చెట్టును చూసినప్పుడు అసలు నేను దీనిలో ఒక్క కాయ కూడా లేదేమో అనుకున్నా నేను, అంత అట్లా అయిపోయింది చూడండి, ఎండిపోయినట్టు తీగ. కానీ ఇన్ని కాయలు వస్తున్నాయంటే విచిత్రం అనిపిస్తుంది, గ్రేట్ అసలు.
చూడండి దొండకాయలు లేవు లేవు అనుకుంటేనే ఇన్ని వచ్చినాయి చూడండి. చూడండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్ బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, లేతగా 2 kgs వరకు ఉన్నాయండి. మంచిగా వచ్చినాయి బెండకాయలు, చూస్తారు కదా ఎంత లేతగా ఉన్నాయో. మళ్ళీ బీరకాయలు అయితే మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా, మళ్ళీ ఇన్ని వచ్చినాయి చూడండి. దొండకాయలు కూడా 1 kg వరకు వచ్చినాయి. చిక్కుడుకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. వంకాయలు అయితే ఇక చెప్పనక్కర్లేదండి, సూపర్ వస్తున్నాయి వంకాయలు అయితే. ఈరోజు మన గార్డెన్లో కాయగూరల హార్వెస్ట్ అండి. ఇప్పుడైతే 5 రకాల కాయగూరలు అయితే హార్వెస్ట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇంతేనండి హార్వెస్ట్. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. హార్వెస్ట్ అయితే ఇప్పుడైతే 5 రకాల హార్వెస్ట్లు వచ్చినాయండి. చూస్తారు కదా, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయ. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.